కిచెన్ అంతకంటే శుభ్రంగా ఉండాలి. ఎప్పటికప్పుడు ఫ్రెష్ వెజల్స్ వాడాలి. శుభ్రంగా గిన్నెలన్నీ బొచ్చెలు శుభ్రంగా ఉంచుకోవాలి. ఫ్రెష్ మెటీరియల్ వాడాలి. వాడిన నూనె, వాడిన ఇది వాడకూడదు. మట్టి మట్టిగా ఉందండి చూడండి, ఎంత మట్టిగా ఉందో.
కమిషనర్ గారికి, రాయచోటి మున్సిపల్ చైర్మన్ గారికి, రాయచోటిలో ఉన్నటువంటి వార్డ్ మెంబర్లందరికీ అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే, శుభోదయం.
అవసరం లేదు, సంతకం పెట్టించేసేయండి. శానిటరీ ఇన్స్పెక్టర్ సంతకం పెట్టించేయండి.
నేను
ప్రతిసారి నేను వచ్చి సంతకం పెట్టాను.
రాయచోటి ముస్లిం ఐక్యవేదిక అన్నమయ్య జిల్లా అధ్యక్షుణ్ణి.
కవర్లో మీరు ప్యాక్ చేసి ఆఫీస్లో రెమిట్ చేయండి.
మిమ్మల్ని అందరినీ ప్రజలు ఎన్నుకున్నది ప్రజల కోసం.
రిజిస్ట్రేషనా?
ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు చేసిన లక్ష్మీ బేకరీ తనిఖీ పైన మాట్లాడేదానికి
మీరు ఇట్లా చేయకూడదండి. జనాల హెల్త్ చాలా ఇంపార్టెంట్. హైజీనిక్ మొన్ననే హైజీన్ సెలబ్రేషన్ కూడా చేశారు, పర్సనల్ హైజీన్ అని.
ఈ వీడియో చేస్తున్నాను. ప్రజలందరికీ కావలసింది, ప్రజలందరికీ ఇవ్వాల్సింది మీరే. ప్రజలకు ఏది మంచిది, ఏది చెడ్డది, ఏది తినకూడదు, ఏది తినాలి అని తనిఖీ చేయాల్సిన బాధ్యత మున్సిపల్ చైర్మన్ గారి, మున్సిపల్
వాటర్ శుభ్రంగా మరి మీరు ఎన్ని రోజుల్లో శుభ్రంగా పట్టించుకుంటారు? ఫ్రెష్ వెజిల్స్ వాడాలి, ఫ్రెష్ మెటీరియల్ వాడాలి, ఫ్రెష్ ఆయిల్ వాడాలి, ఫ్రెష్ మెటీరియల్ వాడాలి.
ఒక అధికారులు ఉంటారు, వాళ్లకు సంబంధించిన విషయం. అలాగే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మీ బాధ్యత ఖచ్చితంగా మీరు వర్తించాలి, ఖచ్చితంగా మీరు చేయాల్సిందే ప్రజలకు.
ఇన్స్పెక్ట్ చేసేయండి. సెక్రటరీ వాళ్ళ ఏరియాలో ఉన్న శానిటేషన్ కౌన్సిలర్
ఎందుకని అంటే ఈరోజు చిన్న పిల్లలు కావచ్చు, పెద్ద పిల్లలు కావచ్చు, స్కూళ్ళ దగ్గర కావచ్చు, స్కూల్ స్కూళ్ళ బయట కావచ్చు, కాలేజీ బయట కావచ్చు, కాలేజీ దగ్గర కావచ్చు, కాస్త మీరు దయ ఉంచి ప్రజలపైన తనిఖీలు చేస్తే అమ్మేవారికి కూడా భయం ఉంటుందని నేను ఈరోజు ఈ లైవ్ ద్వారా మీకు అందరికీ తెలియజేస్తున్నా.
హోటల్స్, బేకరీస్ చెక్ చేయాలి. మనం ఇన్స్పెక్షన్ చేసేవాడిని అందరి సెక్రటరీ వాళ్ళ పరిధిలో ఉన్న బేకరీస్, హోటల్స్, కిచెన్ రూమ్స్ చెక్ చేయమని.
లక్ష్మీ బేకరీ తనిఖీ చేశారు, మంచిదే. అలాంటి బేకరీలు ఎన్ని ఉన్నాయి ఒకసారి మీరు చూడండి. ప్రజలకు.